క్రీడలు విద్యార్థులకు మానసిక ఉల్లాసాన్ని, స్నేహభావాన్ని పెంపొందిస్తాయని కాంగ్రెస్ నాయకులు పుల్కం రాజు అన్నారు. గురువారం వేములవాడ మండలం ఎస్జీఎఫ్ క్రీడల్ని రెండవ బైపాస్ రహదారులు ఆయన ప్రారంభించి మాట్లాడారు. విద్యార్థులకు చదువుతో పాటు వ్యాయామం కూడా అవసరమని, ఇలాంటి క్రీడలు అందుకు దోహదపడతాయన్నారు. ఎస్జీఎఫ్ క్రీడల పోటీల్లో గెలుపొందే విజేతలకు అందజేసే బహుమతులను ఆయన స్పాన్సర్ చేశారు. ఈ కార్యక్రమంలో కొక్కుల రాజు, పీడీలు అహ్మద్, రవీందర్రావు, శ్రీనివాస్, దేవయ్య, జ్యోతి, రమేష్, రవి తదితరులున్నారు.
Team Tippapur madam coach.
అలా వెళ్తలేరు ఎవరు.
దా దేవే సార్ ఫాస్ట్గా రావాలి, నిలబడండి.
Federation of India twenty twenty ఫోర్లో భాగంగా ఈరోజు వేములవాడ అర్బన్ మండలంలోని ప్రైవేట్ మరియు ప్రభుత్వ పాఠశాలలకు చెందిన దగ్గర దగ్గర నాలుగు వందల గర్ల్స్ ఈరోజు మరి స్పోర్ట్స్లో పాల్గొంటున్నారు. కబడ్డీ, వాలీబాల్, ఖోఖో, అథ్లెటిక్స్. ఈరోజు మరి ట్వెల్త్ రోజు గర్ల్స్కి, థర్టీన్త్ రోజు బాయ్స్కి జరుపుకుంటున్నాం. కాబట్టి దీనికి సహకరించినటువంటి గెస్ట్కి కృతజ్ఞతలు తెలుపు.
అర్బన్ ఎస్జిఎఫ్ క్రీడలు under fourteen under seventeen years ఈరోజు బాలికలకు, రేపు బాలురకు స్థానిక మన మహాత్మా జ్యోతిరావు పూలే పాఠశాల క్రీడా ప్రాంగణంలో జరుగుతుంది. ఇందులో భాగంగా దాదాపు మూడు వందల ఎనభై నుండి నాలుగు వందల మంది అమ్మాయిలు వివిధ పాఠశాల నుండి వచ్చి పాల్గొనడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా మన కాంగ్రెస్ నాయకులు పుల్కం రాజు గారు పిలవగానే విచ్చేసి వారి సహృదయంతో వారు మరి ఈ టోర్నమెంట్లో భాగంగా ఈరోజు బాలికలకు, రేపు బాలురకు జరుగుతున్నటువంటి దాదాపు ఒక రెండు వందల యాభై ప్రైజులు కూడా మేము అడగగానే మా కోరికను మన్నించి వారు నేనున్నాను అని మా భుజస్కంధాల మీద చేతి మా ముందుకు నెట్టి నేనున్నాను మనోధైర్యాన్ని కల్పి కల్పించజేసి మరి.
School game federation two thousand twenty four మరి అండర్ ఫోర్టీన్ సిక్స్టీన్ గేమ్స్లో భాగంగా వేములవాడ అర్బన్ మండల్లో ఉన్నటువంటి ప్రైవేట్ అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలలో పిల్లలను మరి కబడ్డీ, ఖోఖో, వాలీబాల్ మరి అథ్లెటిక్స్ పోటీలు నిర్వహించడం చాలా ఆనందకరం. మరి యొక్క ఈ యొక్క కార్యక్రమాన్ని మమ్మల్ని ఆహ్వానించిన పలికినటువంటి మరి యొక్క ఈ క్రీడాకారులకు, అదేవిధంగా ముఖ్యంగా మరి పీటీ సార్లకు కూడా వారి బృందానికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఏదైతే ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు మరి వారి గెలుపు ఓటములను ఒక స్ఫూర్తిగా తీసుకొని మరి రాబోయే రోజుల్లో కూడా వాళ్ళు క్రీడా స్ఫూర్తితో పాటు విద్యారంగంలో మరి ముందురంగా ఉండాలని చెప్పి, మరి ఈ నేటి రోజుల్లో యువత ఎక్కువగా ఫోన్లకు కానీ మరి ఇతరత్ర అలవాట్లకు పడే రోజుల్లో మరి వైరు యొక్క విద్యార్థులను ఈ ఆటల్లో ముందుంచాలని చెప్పి కోరుకుంటూ.